Hi, this is Priya. Welcome to V N Voice of Nation. Sangareddy జిల్లా పాష మైలారం పారిశ్రామిక వాడలో సువెన్ ఫార్మా పరిశ్రమ కార్మికులకు ధర్నా నిర్వహించారు. పటాన్చెరు మండలం పాష మైలారం పారిశ్రామిక వాడలో సువెన్ ఫార్మా కంపెనీలో కార్మికులకు ఉద్యోగ భద్రత మరియు కనీస వేతనం చెల్లించి మరియు ఇరవై సంవత్సరాల నుండి పనిచేస్తున్న కార్మికులకు పర్మనెంట్ ఉద్యోగం కల్పించాలి అని యూనియన్ అధ్యక్షులు రాములా నాయక్ తెలిపారు. సువెన్ ఫార్మా పరిశ్రమలో గత మూడు రోజుల నుండి నల్ల బ్యాడ్జీలతో ధర్నా చేపట్టారు. కార్మికులు మద్దతు తెలిపిన యూనియన్ అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్సీ రాములు నాయక్ మరియు యూనియన్ సభ్యులు సువెన్ ఫార్మా ప్రైవేట్ లిమిటెడ్ పారిశ్రామిక యాజమాన్యంతో మాట్లాడి సానుకూలంగా పనిచేస్తూ నిరాహార దీక్ష చేయాలి అని తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్మిక కర్షక కాంగ్రెస్ యూనియన్ అధ్యక్షులు రాములు నాయక్, ప్రధాన కార్యదర్శి రాజు ముదిరాజ్, ట్రెజరీ సత్యనారాయణ రెడ్డి, అడ్వైజర్ ప్రవీణ్ రెడ్డి, వెంకటేశం, ఉపాధ్యక్షులు శ్రీనివాస్ మరియు కార్మికులు పాల్గొన్నారు.
మీడియానా? మీరేనా? ఏ ఏ మీడియా?
ధన్యవాదాలు. ఈరోజు మనం ఈ విధంగా అందరం సంఘటితంగా కూర్చోవటం వల్ల మేనేజ్మెంట్ చర్చలకు పిలిచింది. అంతకుముందు మనం జెండా ఎగరేసే రోజు రాములు నాయక్ గారు మన దగ్గరకు వస్తే కనీసం కుర్చీ కూడా ఇవ్వడానికి మేనేజ్మెంట్ ఇష్టపడలేదు. అలాంటిది ఈరోజు చర్చలకు పిలిచింది. గంటన్నర సేపు చర్చలు జరిగినాయి. చర్చల్లో రాములు నాయక్ గారు చెప్పిన విషయం ఏంటంటే, వీళ్ళందరినీ స్కిల్ వర్క్ చేసే వాళ్ళందరినీ పర్మనెంట్ చేయంటే ఆడు ఎడ్యుకేషన్ విషయం వచ్చింది అక్కడ. సరే, అదంతా డీసీఎల్లో మాట్లాడి ఆయనతోటి ఆయన ఎవరు వస్తారు, ఎవ- ఎవరు అప్లికేబుల్ అవుతారు, ఎవరు కారు, ఇరవై సంవత్సరాల నుంచి ఒక్కొక్కరు పనిచేస్తున్నారు కాబట్టి వీళ్ళందరినీ పర్మనెంట్ కార్మికులుగా గుర్తించి మీ ఆ, సరైన వేతనం ఇవ్వాలి. మినిమం వేజ్ అనేది కాదు, మినిమం వేజ్ కొత్తగా వచ్చిన వాళ్ళకు ఉంటుంది, ఇరవై సంవత్సరాలు చేసిన వాళ్ళకి మినిమం వేజ్ అనేది కాదు. దయచేసి అందరూ కూడా అది గుర్తుపెట్టుకోవాలని చెప్పి చెప్పడంతో మురళి గారు ఏమన్నారంటే, డెసిషన్ మేకర్లో మేం కాదండి, హెడ్ ఆఫీస్లో మాట్లాడుకోవాలి కదా అంటే, సరే హెడ్ ఆఫీస్లో మాట్లాడుకున్న తర్వాతనే మనం ఏదో ఒకటి చేద్దాము అని చెప్పేసి అన్నారు. వాళ్ళు మాట్లాడిన తర్వాత చెప్తారంట. మనం ఇదే విధంగా మనం కంటిన్యూ చేయాలి రోజు. దయచేసి ఇదే స్ఫూర్తితో ఉందాం. ఎవరు కూడా ఎక్కడికి డ్యూటీలకు వెళ్ళొద్దు, వెళ్ళే వాళ్ళని కూడా చెప్పండి. ఇప్పుడు ఈ రోజు ఇద్దరు ఆగారు, రేపు ఇంకొక ఇద్దరు ఆగిపోతారు, అందరికీ మంచిగా జరుగుతుంది కదా. మనం మంచి గురించి కొట్లాడుతున్నాం కానీ మనమేమి అన్యాయంగా కొట్లాడతలేం కదా. కాబట్టి నైట్ డ్యూటీ ఉన్న వాళ్ళు నైట్ రావాలి, రాత్రి మేము అందరం పనుకున్నాం అలాగే పనుకోవాలి. దయచేసి గంగాధర్ ఫోన్ చేసేది ఇంకోటి ఫోన్ చేసేదని ఎవరు లోపలికి వెళ్ళే ప్రయత్నం చేయకాకండి, దానివల్ల మనకే తప్పు జరుగుతుంది. కాబట్టి అందరం ఇదే స్ఫూర్తితో ఉంటే బయట ఉన్న వాళ్ళని లోపలికి తీసుకుంటారు, మన మనందరినీ పర్మనెంట్ చేస్తారు, ఎంతో కొంత జీతాలు కూడా పెరుగుతాయి.
కాదు, సమస్య పరిష్కారం గాంధీ మనం పోయి డ్యూటీ చేస్తామంటే కాదు. నాది నెలకు రోజుకు ఒక ఐదు వందలు ఆరు వందల రూపాయలు పోతుండొచ్చు. ఇప్పటికే నువ్వు కాంట్రాక్ట్ రోజు రెండు కోట్ల రూపాయలు లాస్ అవుతుంది. నువ్వు ఎంత తొందరగా సమస్య పరిష్కారం చేస్తే అంత తొందరగా మంచిది. మేమేం గొంతమ్మ కోరిక కోరుకుంటలేము, మీ లాభాలలో ఇంత వాటా ఇవ్వమని అంటలేము, మా జీత భత్యాలు మా పర్మనెంట్ ఉద్యోగం ఇవ్వమని అంటున్నాం అనేది చెప్పడం జరిగింది. మేనేజ్మెంట్ గిట్ట నేను సానుకూలంగా వాళ్ళు స్పందించి ఇన్ని రోజులు మీ కాంట్రాక్ట్ కార్మికులు అనేటోళ్ళతోటి ఇవాళ మేనేజ్మెంటే వచ్చి స్వయాన మాట్లాడినందుకు ఈ రెండు రోజులు మీరు చేసిన మనం సమ్మె చేయలేదు, వాళ్ళే గేటు బంద్ చేసి మనం ఒక కన్సలేషన్ మీటింగ్ అడ్మిట్ అయిన తర్వాత ఒక డీసీఎల్ దగ్గర చర్చలు జరిగిన తర్వాత వీళ్ళు వస్తలేరని బ్లాక్ బ్యాచ్లు పెట్టడం తప్ప మేము ఈ స్ట్రైక్ పోలేదు, మీరే గేట్లు మూసిండ్రు, ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు, కొత్త కాంట్రాక్టులు రావద్దు, రెచ్చగొట్టవద్దు అని చెప్పడం జరిగింది. మాకు ఒక రెండు మూడు రోజుల టైం ఇవ్వండి, మేము కాంట్రాక్ట్ మా అధికారులతోటి మాట్లాడతామంటే నువ్వు వారం రోజులు తీసుకో, ఎప్పుడన్నా తీసుకో, మా సమస్య పరిష్కారం అయ్యే వరకు, మీ కాంట్రాక్ట్ లైసెన్స్ రద్దు అయ్యే వరకు మేము తప్పకుండా పోరాడతాం, కొట్లాడతాం, అన్ని విధాలుగా మనం చేస్తామని చెప్పినాం. నేను ఇప్పుడే కలెక్టర్ దగ్గర పోతాను అనుకుంటే ఇవాళ సమయం కుదరకపోతే రేపు ఉదయం కలెక్టర్ దగ్గర, ఎస్పీ దగ్గర, లేబర్ కమిషనర్ దగ్గర, జేసీఎల్ దగ్గర అంటే joint commissioner of labour, D C L దగ్గర పోతాం. ఒక విజయం సాధించినామని సంతోషపడవద్దు. మనం వంద విజయం సాధించినా మేనేజ్మెంట్ ఒక్క విజయం సాధించినా అయిపోతుంది మన పని. తొంభై తొమ్మిది సార్లు గజని ఓడిపోయింది, వందవసారి గెలిచింది.